INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగులో విజయం సాధించానని, అదే నాలుగు సెంటిమెంట్తో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా తప్పక విజయం సాధిస్తానని ప్రత్తిపాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి వరుపుల సుబ్బారావు ధీమా వ్యక్తం చేశారు. కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం ఎస్ పైడిపాలలో జడ్పీటీసీ సభ్యుడు గుల్లు చిన్నదివాణం ఆధ్వర్యంలో వరుపుల సుబ్బారావు ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా గ్రామానికి విచ్చేసిన ఆయనకు వైఎస్ఆర్సీపీ శ్రేణులు పూలవర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలికారు. ఎన్నికల ప్రచారంలో పలు చోట్ల మహిళలు హారతులిచ్చి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా వరుపుల సుబ్బారావు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్ని వర్గాల వారికి అందించిన సంక్షేమ పథకాలే తన గెలుపుకు శ్రీరామ రక్ష అని అన్నారు. తనకు తెలిసి వచ్చిన తనకు కలిసి వచ్చిన నాలుగు సెంటిమెంట్తో రెండు వేల ఇరవై నాలుగులో తప్పక విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు వాసిరెడ్డి జమీలు, వాసిరెడ్డి భాస్కర్ బాబు, రాపర్తి రామకృష్ణ, కూరగాయల వెంకటరమణ, పారేపల్లి శ్రీరామకృష్ణ, రాయి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
జనవరి మూడో తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిభ నియోజకవర్గాన్ని నన్ను ఇన్ఛార్జిగా ప్రకటించిన సందర్భం జరిగింది. తదుపరి ఫిబ్రవరి పదమూడవ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రతిభ నియోజకవర్గానికి నన్ను ఎంపిక చేసిన సందర్భం కూడా అందరికీ తెలుసు. తదుపరి ప్రతిరోజు కూడా ప్రతి గ్రామం కూడా గడప గడపకు వెళ్ళి వాళ్ళందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు అభ్యర్థించే సందర్భంగా వేళ నాలుగు నెలల బట్టి ఇదే కార్యక్రమంలో కూడా తిరిగే సందర్భం కూడా అందరికీ మనం చేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా సోదర సోదరులందరూ కూడా ఎక్కడా కూడా ఎడమరికి లేకుండా తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానంలో మీకే మా మద్దతు ఇస్తాం. వేళ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు దృష్టిలో పెట్టుకుని మేమందరూ కూడా ఆయనకే ఓట్లు వేయాలనే ఉద్దేశంతో ఉన్న సందర్భం కూడా అందరూ కూడా చెప్పే విధానం కూడా మీ అందరూ కూడా మనం చేస్తున్నా. ఎప్పటికే మనం నాలుగు పర్యాయాలు కొన్ని ర్యాలీ కూడా ఏర్పాటు చేశాం. నిన్న మోటార్ సైకిల్ ర్యాలీ కూడా రెండు మండలాలకి ప్రత్తిపాడు ఏరసం మండలానికి ఏర్పాటు చేసే సందర్భం జరిగింది. అశేష మరి వెహికల్స్ తోటి సోదరులు అందరూ కూడా ఆ ర్యాలీలో కూడా పాల్గొనే సందర్భం కూడా అందరూ చూశారు. ఇదే కాకుండా ఏ గ్రామంలో కూడా ఒక ర్యాలీ విధానం ప్రవేశపెడితే అశేష ప్రజానీకం సోదర సోదరులు అందరూ కూడా అఖండమైన స్వాగతం పలుకుతూ కూడా ఆ ర్యాలీలో కూడా భాగస్వామ్య సందర్భం కూడా ఎంతవరకు జరిగే విధానం కూడా అందరికీ మనం చేస్తున్నా. ఈవేళ జరిగే ఎలక్షన్ విధానం గతంలో ఎప్పుడు ఏ ముఖ్యమంత్రి అడగని విధానంలో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మీటింగ్లో కూడా ఆయన అడిగే సందర్భం ఒక్కసారి మనందరూ గుర్తుంచుకోవాలి. భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎలక్షన్కి వెళ్ళే ముందు ప్రతి పార్టీ సంబంధించిన అధ్యక్షులు ఒక మేనిఫెస్టో ప్రకటిస్తారు. రాబోయే ఎలక్షన్లో మీ అందరూ కూడా అధికారంలోకి వస్తే తప్పకుండా ఈ కార్యక్రమాలు కూడా మీ అందరికీ అందిస్తామని చెప్పేసి మాట్లాడే సందర్భం కూడా గతం నుంచి కూడా ఆనవాయితీ. కానీ ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు నేను ఐదు సంవత్సరాల నుంచి కూడా మీ ఎవరికీ కూడా నేను మేలు చేస్తుంటే నా వల్ల మీరు అందరూ లబ్ధి పొంది ఉంటే నాకు ఓటేయండి అని చెప్పేసి అడిగేటట్టు ముఖ్యమంత్రి వేళ భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ప్రత్యేకంగా నేను మనవి చేస్తున్నా. అదే అభిమానంతో ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రావాలి, మరిన్ని మంచి కార్యక్రమాలు కూడా మనందరికీ అందేవాలనే ఉద్దేశంతో ప్రజలందరూ ఎదురు చూసే సందర్భం జరుగుతుంది. గతంలో కూడా నేను పది సంవత్సరాలు ఇక్కడ శాసనసభ్యుడిగా పనిచేశాను. నియోజకవర్గంలో చాలా ప్రాంతాల్లో చాలా విధానంగా ప్రజా అభిమానంతో పనిచేసే సందర్భం కూడా అందరూ కూడా ఈ వెంట కూడా మర్చిపోయిన విధానం కూడా చెప్తున్నారు. చాలా జగన్మోహన్ రెడ్డి గారు మంచి ఆలోచనతో ఎవరైతే ప్రతిభ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలుస్తారని చెప్పేసి ఒక సర్వే విధానం కూడా చూసి ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాకు ఈ అవకాశం ఇచ్చాడు మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఆయన ప్రత్యేకంగా నాకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. దానికి తగ్గట్టుగా కూడా ఈవేళ మన ప్రతిభ నియోజకవర్గం సోదర సోదరులు అందరూ కూడా చాలా చక్కగా రాబోయే ఎలక్షన్లో మీకే తప్పకుండా మేము ఓట్లు
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.